Welcome to PVR news. Macherla tahsildar కార్యాలయంలో తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత గ్రామీణ ప్రజలు వారి సమస్యలను వినతి పత్రం ద్వారా తహసీల్దార్కు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ లో వచ్చే ప్రతి ఒక్క ఫిర్యాదును రిజిస్ట్రేషన్ చేసి గడువు సమయంలో సమస్యలను పరిష్కరిస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పీజీఆర్ఎస్ ప్రోగ్రాం మన మాచర్ల మండలంలో తహసీల్దార్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఉదయం 10:30 నుంచి ఇప్పటివరకు కూడా జరిగింది. ఆల్రెడీ మనకి అప్లికేషన్స్ ఒక 3 అప్లికేషన్స్ రెగ్యులర్గా వచ్చే అప్లికేషన్స్, ప్రీవియస్గా ఆల్రెడీ రిజిస్టర్ అయిన అప్లికేషన్స్ కాకుండా కొత్త అప్లికేషన్స్ ఒక 3 ఫైల్ చేశాము. ఇవి రిజిస్టర్ చేసాము, వాళ్ళకి రిసీట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు పెన్షన్ అంటే భర్త చనిపోతే విడో పెన్షన్ కావాలని, వృద్ధాప్య పెన్షన్ కావాలని పెట్టారు. ఈ మనలాగే తహసీల్దార్ ఆఫీసులో లాగే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఈరోజు గ్రీవెన్స్ జరుగుతుంది. అయినప్పటికీ కొంతమంది మన ఆఫీస్లోనే ఫైల్ చేస్తూ ఉన్నారు. అవి కన్సర్న్ డిపార్ట్మెంట్కి మేము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మా డిపార్ట్మెంట్ కాకుండా రెవెన్యూకి సంబంధించినవి కాకుండా వేరే ఏదైనా వచ్చినా కానీ అవి రిసీవ్ చేసుకొని ఆన్లైన్లోనే వాళ్ళకి రిజిస్టర్ చేసి కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ సంబంధించి వచ్చినాయి కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇంకొకటి ల్యాండ్ అలాట్మెంట్ గురించి ఒక హస్నాబాద్ తండా నుంచి గుండురామ్ నాయక్ అని ఒక అతను మన దగ్గర గ్రీవెన్స్ ఫైల్ చేయడం జరిగింది. అవి రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కాబట్టి దాని మీద కలెక్టర్ గారికి నివేదిక పంపించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సోమవారం కూడా మన దగ్గర ఉదయం 10:30 నుంచి గ్రీవెన్స్ జరుగుతుంది. ఈ సమయంలో మన దగ్గర విఆర్ఓలు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళ సంబంధించిన ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏదైనా వస్తే కన్సర్న్ విఆర్ఓని కూడా ఇక్కడే ఉంటాడు కాబట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి సంబంధించిన ఇష్యూ అనేది రిజాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాము. కొన్ని ఆర్ఓఆర్ కింద నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. బోత్ పార్టీస్కి కూడా ఏదన్నా ఇద్దరి మధ్య డిస్ప్యూట్ ఉంటే వాళ్ళిద్దరికి కూడా నోటీస్ ఇచ్చేసి వాళ్ళకి ఎవ్రీ సాటర్డే కోర్టు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇద్దరికి నోటీస్ ఇచ్చేసి ఇద్దరి దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి దీనికి సంబంధించి మనం యాక్షన్ తీసుకుని ఒక ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన దగ్గర ఇప్పటికీ 29 కోర్టు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక 6 అప్లికేషన్స్ రిజాల్వ్ చేయడం జరిగింది. మిగతావి 23 ఇప్పుడు ఫోర్స్లో ఉన్నాయి, ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నేను ఆల్రెడీ ప్రీవియస్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు సంబంధించి కానీ, ఇళ్ల స్థలాలకు సంబంధించి కానీ, అదేవిధంగా మరి ఈ మధ్య కొత్తగా సోషల్ మీడియాలో వచ్చింది నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అని ఒక స్కీమ్ సంబంధించి గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది కాబట్టి దీనికి సంబంధించిన అప్లికేషన్స్ చాలామంది మన దగ్గర ఫైల్ చేయడం ఇప్పటికి దాదాపుగా 200 అప్లికేషన్స్ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నేను పబ్లిక్కి ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ NFBS national family benefit స్కీమ్కి సంబంధించి ఇప్పటివరకు కూడా మనకి గవర్నమెంట్ నుంచి ప్రిస్క్రైబ్డ్ గైడ్లైన్స్ ఇంకా రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. కొంతమంది దళారులు ఎవరైతే ఉన్నారో బయట అప్లికేషన్స్ రాసేటప్పుడు తహసీల్దార్ గారి దగ్గర మేము చేయిస్తామని కానీ, లేదంటే రిపోర్ట్ రాయించాలని కానీ, ఆర్ఐ దగ్గర రిపోర్ట్ రాయించాలని కానీ, సంతకాలు పెట్టించాలని కానీ చాలామంది మరి తెలియని వాళ్ళ దగ్గర పబ్లిక్ దగ్గర నుంచి మరి వితంతువులు ఎవరైతే వస్తూ ఉన్నారో భర్త చనిపోయిన వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తామని చెప్పి కంప్లైంట్ వస్తూ ఉంది. వాళ్ళందరూ కూడా మరి తెలియక ఆన్లైన్లో చేయడానికి కానీ ఇట్లా చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దయచేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే డైరెక్ట్గా ప్రతి సోమవారం కూడా తహసీల్దార్ని అప్రోచ్ అవ్వండి. అంతేగాని బయట దళారులు చెప్పేటువంటి మాటలు మీరు నమ్మొద్దు. వాళ్ళు గనక తహసీల్దార్ ఆఫీస్ పేరు చెప్పి ఎవరైనా సరే డబ్బులు గనక వసూలు చేస్తే ఖచ్చితంగా మాకు డైరెక్ట్గా మీరే వచ్చేసి కంప్లైంట్ ఇవ్వండి. అలాంటి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాను. ప్రజల్ని మోసం చేసి ఆఫీస్ పేరు చెప్పేసి ఈ విధంగా లేని స్కీములు, ఇంకా గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయని స్కీములన్నీ కూడా చెప్తూ అప్లికేషన్ రాయడానికి 500 అని, మరి ఆన్లైన్ చేయించడానికి 200 అని చెప్పి, శాంక్షన్ చేయించాలంటే మరి 2000 తీసుకుంటున్నారని చెప్పేసి నాకు కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. ఓవరాల్గా కంప్లైంట్స్ రావడం జరిగింది. అలాంటి ఒకవేళ గవర్నమెంట్ కనుక ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి మాకు ఇస్తే ఖచ్చితంగా మేము ప్రెస్ మీట్ చెప్పి పేపర్లో కూడా వేయిస్తాము, మేమే స్టేట్మెంట్ ఇస్తాము. కాబట్టి అలాంటి మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు కూడా అలాంటి మాటలు నమ్మొద్దు, నమ్మి వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దు. ఏదున్నా సరే మీకు ఏ సమస్య ఉన్నా అది రేషన్ కార్డు అనేది డైరెక్ట్గా మేము ఆల్రెడీ ఇప్పటికీ 3900 స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మన దగ్గర గవర్నమెంట్ నిర్దేశించినటువంటి రుసుం సచివాలయంలో తీసుకొని మాత్రం అప్లికేషన్ తీసుకుంటాము. ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా అదేవిధంగా అప్లై చేయిస్తాము. ఈ కార్యక్రమం అంతా కూడా సచివాలయ సిబ్బంది, అదేవిధంగా మన విఆర్ఓ చూసుకుంటారు. కానీ దీనికి మధ్యవర్తులు కానీ మన ఆఫీస్ నుంచి వచ్చామని చెప్పినా కానీ మీరెవ్వరూ కూడా నమ్మొద్దు. అదేవిధంగా లాస్ట్ 3-4 డేస్ నుంచి కూడా బయట చాలామంది ఫోటోస్టాట్ల దగ్గర జిరాక్సులు తీసుకుంటూ మరి వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పథకం గురించి అర్జీలు పెడుతున్నారు. దీని మీద దళారులు బయట ఈ విధంగా చేస్తామని చెప్పి కంప్లైంట్ వస్తుంది. కాబట్టి వాళ్ళ మాటలు ఎవరు కూడా వినొద్దు, నమ్మి వాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీడియా వాళ్ళని కూడా ఈ ఇష్యూని, ఈ NFBS national family benefit scheme, జాతీయ కుటుంబ ప్రయోజన పథకం, దీనికి సంబంధించి ఇంకా గైడ్లైన్స్ రాలేదు కాబట్టి అవి పబ్లిక్లోకి మీరు మంచి అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఏదున్నా సరే డైరెక్ట్గా ఎంఆర్ఓ గారిని కలవమని చెప్పి చెప్పండి. మీ మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మధ్యవర్తులు నమ్మొద్దని చెప్పి మరొకసారి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ప్రతి సోమవారం కూడా పీజీఆర్ఎస్ కార్యక్రమం ఇక్కడ మనకి సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క సమస్యలు, భూమి సమస్యలు కానీ, రేషన్ కార్డు, అదేవిధంగా ఈ స్కీమ్కి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మేము డైరెక్ట్గా ఎంఆర్ఓ గారిని మీరు అంటే నన్ను కలిసి మీరు సమాచారం తీసుకోవచ్చు, మీ సమస్య తెలుపుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. Thank you.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, ఎన్ఐసియు, ఫోటోథెరపీ, సిపిఆర్పి, వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి.
శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.